హలో అండి, welcome back to my channel Manju Praveen vlogs. గుడ్ల పులుసు ఇలా గ్రేవీగా, మరీ ఎక్కువ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం గ్రేవీగా ఇలా చేసుకోవచ్చు. ఎలా చేశాననేది వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను కొంచెం గ్రేవీగా ఉండడానికి ఇలా పల్లీలు, కొబ్బరి, నువ్వులు ఉంటాయి కదా, సో అవి అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు టమాటాలు కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెంచు పెట్టి అలాగే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లు ఉంటాయి కదా, సో ఆ గుడ్లు వచ్చేసి పెంచు మీద కొద్ది 5 మినిట్స్ వరకు అలా వేయించుకోవాలన్నమాట. ఉడకబెట్టిన గుడ్లు ఇలా వేయించుకుంటే కొంచెం మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. సో అందుకని చెప్పేసి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసి ఒక స్పూను పసుపు కూడా వేసి ఇలా మంచిగా నేను ఫ్రై చేసేసుకున్నాను గుడ్లని. కావాలనుకుంటే గుడ్ల మధ్య గుడ్డు ఉంటుంది కదా, సో ఆ గుడ్డు మధ్యలో కట్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఆయిల్ పసుపు అనేది మసాలా అనేది లోపలికి కూడా వెళ్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో వచ్చేసి నేను ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఉల్లిగడ్డ కూడా వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై అయితే చేసేసుకోవాలి మనము. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు, ఆనియన్ అనేది కొంచెం రెడ్గా అయ్యే వరకు స్టవ్ చిన్ననే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. గుడ్ల పులుసు అనగా కొంచెం పల్చగా చేస్తారు కదా, సో అలా పల్చగా చేయకుండా కొంచెం గ్రేవీతో చేద్దామని చెప్పేసి నేనైతే ఇందులో కొన్ని పల్లీలు, నువ్వులు, కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనము కరివేపాకు అయితే వేస్తున్నాను. దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని స్టవ్ అయితే చిన్ననే పెట్టేసుకోవాలన్నమాట. మాడిపోతే మళ్ళా ఎక్కడ కాకుండా వెళ్ళిపోతుంది కర్రీ. ఇప్పుడు వచ్చేసి నేను మెంతిం కూర ఉంటుంది కదా, ఆ మెంతిం కూర కూడా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ మెంతిం కూర కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మెంతిం కూర పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
ఈ మెంతం కూర వచ్చేసి లాస్ట్లో మెంతి పొడి ఉంటుంది కదా, ఆ పొడి అలా వేసుకుంటే బాగుంటుంది. కానీ సో నా వద్ద మెంతి పొడి కస్తూరి మెంతి పొడి లేదు కాబట్టి ఇలా మెంతం కూర ఆకైతే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి
బిర్యానీ ఆకు ఉంటుంది కదా, సో ఆ బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలన్నమాట.
సో ఆ ఆకు వల్ల కూడా కొంచెం మంచి ఫ్లేవర్తో స్మెల్గా మంచి అనిపిస్తుంది అని చెప్పేసి ఆకు కూడా వేసాను. అలాగే 2 స్పూన్ అల్లం కూడా వేసుకొని, అలాగే 1 స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసేసుకున్నాను. అల్లం వెల్లిపాయ వేసాం కదా, సో దాన్ని కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. సో ఈ టమాటాలు వచ్చేసి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక 1 మినిట్ వరకు అలాగే చిన్నగా పెట్టుకొని స్టవ్ మంచిగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కొద్దిసేపు వేయించుకుందామని చెప్పేసి నేనైతే క్యాప్ పెట్టేశాను. తర్వాత ఇక మధ్య మధ్యలో చూస్తూ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము ఏదైతే పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఉంటాయి కదా, అవి కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడే వేసుకోవాలన్నమాట. టమాటాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వేసుకొని ఇలా మంచిగా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఒక 5 మినిట్స్ వరకు మంచిగా స్టవ్ చిన్ననే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత 2 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను ఇలా. అలాగే 1 స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ కారం ఉప్పు అంతా కలిసేలా మంచిగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ సగం ధనియాల పొడి అయితే నేను వేసుకుంటున్నాను. వేయించుకొని ఇది కూడా మంచిగా ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట. మధ్యలో మధ్యలో బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగున మాడిపోతుందని చెప్పేసి నేనైతే కలుపుకుంటూ ఉన్నానన్నమాట.
ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో వాటర్ కూడా వేసుకున్నాక దాన్ని కూడా మంచిగా ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ గుడ్ల పులుసు చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. చాలా అంటే చాలా తొందరగా ఒక 10 మినిట్స్లో చేసుకోవచ్చు గుడ్ల పులుసు.
ఇదంతా ఒక 5 మినిట్స్ వరకు క్యాప్ పెట్టేసి స్టవ్ చిన్ననే పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక 2-3 చింతరిక్కలు వేసుకోవాలి. అది కూడా ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని దాన్ని కూడా కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, అంతా ఉడికిపోయి కొంచెం చిక్కగా అయింది గ్రేవీ అంతా. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇంకా మనం ముందుగా ఉడకపెట్టుకున్న గుడ్లు కూడా వేసుకొని ఒక్కొక్కటి వేసుకొని తర్వాతకి కొంచెం అంత కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కూడా ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి గుడ్డు పులుసు. నేను కొంచెం గ్రేవీగా చేద్దామని చెప్పేసి ఇలా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.